యేసు ప్రభువారు ఈ లోకంలో పరిచర్య చేస్తున్న కాలంలో చాలా అద్భుతాలు జరిగాయి. అబ్బో, చిన్న చితక కాదవి, అసలు బయట వాళ్ళందరికీ చాలా ఆశ్చర్యం అట. అలాంటి ఎన్నో అద్భుతాలు యేసు ప్రభువారి ద్వారా జరిగాయి. అయితే ఆయన ఇలా ముట్టుకుంటే అద్భుతం, ఆయన్ని ఎవరన్నా వచ్చి ముట్టుకున్నా కానీ అద్భుతమే. ఇలా చాలా కార్యాలు ప్రభువారి పరిచర్యలో జరుగుతూ వస్తున్నాయంట. అయితే యేసు ప్రభువారిని బహుజన సమూహం వెంబడిస్తూ వస్తున్నారు చాలామంది. Many were following Jesus. యేసు ప్రభువారి దగ్గరికి ఒక ఆమె 12 సంవత్సరాలుగా రక్తస్రావంతో బాధపడుతూ వచ్చారంట. ఇలా వెనక నుండి వచ్చి ఇలాగా వస్త్రాన్ని ముట్టుకోగానే బాగైపోయిందంట ఆవిడ. ఏమండి, అసలు సామాన్యమైన సంగతి అయితే కాదు. చాలా మందులు వాడినా తగ్గలేదు ఆవిడకి, కానీ వస్త్రపు చెంగు ఇలా ముట్టుకోగానే బాగైపోయింది, స్వస్థ వచ్చేసింది. అప్పటి వరకు వాళ్ళ నాన్న ఎన్నో మందులు వాడించారు, వాళ్ళ ఆయన గారు కూడా చాలా మందులు వాడిపించారు, కానీ ఏ ప్రయోజనం లేకపోయింది. కానీ ప్రభు వస్త్రపు చెంగిలా ముట్టగానే బాగైపోయింది. ఎందుకనంటే యేసయ్య ఎవరినైనా స్వస్థపరిచే దేవుడు కాబట్టి. హల్లెలూయా. ఒకవేళ మీరు కూడా ఏదైనా బాధతో దేవుని మందిరంలోకి వచ్చారేమో, ప్రభు ఎంత మంచివాడంటే వాళ్ళని వీళ్ళని ఏం చూడ్డం. కొంతమందికి అనుకోండి రికమెండేషన్లు కావాలి, ఇంకో పలానా వాళ్ళు సాయం చేయాలి, ఇలా చూడాలి, అన్ని లెక్కలు ఉంటాయి. కానీ ప్రభువుకి మన విషయమై ఏ రికమెండేషన్లు అవసరం లేదు. నిజంగా విశ్వాసంతో నువ్వు దేవుణ్ణి మీద ఆనుకోవడానికి ఇష్టపడితే ఈరోజు నా దేవుడు నీకు ఏదో ఒక మేలు చేసి పంపించబోతున్నాడు. హల్లెలూయా. నిశ్చయంగా మన దేవుడు మనకి మేలు చేసేవాడు, మనకి కార్యాలు చేసేవాడు. 18 సంవత్సరాలుగా నడువంగిపోయినటువంటి స్త్రీ అంట ఆవిడ. నడు వంగిపోయింది ఆవిడకి, పాపం బాగులేదు, కానీ యేసయ్య తాకిడి ఆమెను బాగు చేయగలిగింది. 20 సంవత్సరాలుగా పక్షవాతంతో ఉన్నాడంట. యేసయ్య అంటున్నారంట, నాయన నీ పాపాలు క్షమించబడ్డాయి అన్నారంట. వెంటనే అద్భుతం ఏంటో తెలుసండి, వెంటనే ఆయన్ని ఎన్ని సంవత్సరాలుగా అయితే ఆ పరుపు మీద ఉన్నాడో, వచ్చేటప్పుడు కూడా నలుగురు మోసుకుని వచ్చారు ఆయన్ని. కానీ వెళ్ళేటప్పుడు ఆ పరుపు ఆయనే మీద వేసుకుని నడుచుకుంటూ వెళ్ళిపోయాడంట. స్తోత్రం కలుగును గాక. అంటే ప్రభువారు ప్రభావం కలిగిన వారు, ప్రభువారు మహిమతో ఉన్నటువంటి వారు. ఆయన ముట్టుకుంటే స్వస్థత, ఆయన్ని ఎవరైనా ముట్టుకున్నా స్వస్థతే. సరే, యేసు ప్రభువారు స్వస్థతలు మాత్రమే చేసే దేవుడా? అబ్బే కాదండి. యేసు ప్రభువారు దెయ్యములు సైతము వెళ్ళగొట్టగలరంట. ఏం చేయగలరు ఆయన?
అవును, ఏమంటే చాలామంది దెయ్యములు పోవాలని రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. ఆయన దగ్గరికి వెళ్తారు, వీళ్ళ దగ్గరికి వెళ్తారు, పోగులు కట్టించుకుంటారు, కాళ్ళకు కూడా ఈ మధ్యన ఎంటుకలు కట్టించేసుకుంటున్నారు, నల్ల తాళ్ళు కట్టుకుంటున్నారు, అబ్బో చాలా చేస్తున్నారు. అయితే యేసు ప్రభు మాట మాత్రము సెలవిస్తే భయంకరమైన సేనా దెయ్యాలు కూడా మనుషులను వదిలి పారిపోతున్నాయి. స్తోత్రం కలుగునుగాక. అంటే ప్రభువు దగ్గర ఎలాంటి సమస్య ఉన్నా కానీ తొలగిపోతుంది. ఎలాంటి దెయ్యపు శక్తులైనా, చేతబడి చిల్లంగితనం వంటి సమస్యలైనా కానీ ఆయన నామం ప్రకటించగానే వణకడం ప్రారంభిస్తాయి. స్తోత్రం కలుగునుగాక. కొంతమందికి మాంత్రికులు అంటే భయం. మనం భయపడాల్సిన అవసరం లేదు. మీకు తెలుసా, మనకు అసలు భయమే లేదు. ఎందుకు భయం అవసరం లేదు అని అంటే, ఈ మాట జాగ్రత్తగా వినండి దేవుని బిడ్డలారా, యేసయ్య నామంలో మంత్రశక్తులు పనిచేయవు. హల్లెలూయా. యేసయ్య నామం చెప్పడం మొదలు పెడితే ఇంకా మంత్రశక్తుల ప్రభావం అంతా కూడా తొలగిపోతుంది. ఒకవేళ మీరు కూడా ఏదైనా బంధకాల్లో ఉన్నా ఈరోజు నా ప్రభు మిమ్మను ఆ బంధకాల నుంచి విడుదల కలుగు చేయునుగాక. ఆమేన్. విశ్వాసంతో కూర్చోండి, మీరు కూటం ముగిసే లోపల దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. ఆమేన్. అయితే చూడండి జాగ్రత్తగా, యేసు ప్రభు స్వస్థతలకైనా, యేసు ప్రభు ఈ విడుదల కార్యాలు, ఈ దెయ్యపు శక్తుల నుండి విడిపించడానికైనా? కొంతమంది ఇదే అనుకుంటున్నారు. ఏమండి, కాదు కాదు కాదు, ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. యేసు ప్రభు దగ్గరికి వస్తే ఆయన ఆకలి తీర్చిన దేవుడు అండి. 5 రొట్టెలు 2 చిన్ని చేపలు ఉన్నాయంట. ఏమంటే 5,000 మంది ఏమో ఇక్కడేమో ఆహారం తినాలంట. 5 రొట్టెలు 2 చిన్ని చేపలు ఉన్నాయి. 5,000 మంది ఎలా తింటారండి? ఇవి ఎంతమందికి సరిపోతాయి? ఒక పిల్లోడు కడుపు నింపేది అది. కానీ ఆ పిల్లోడు సమర్పణ కలిగి యేసయ్యను విశ్వసించి నాకు కలిగిన ఈ కొంచెం యేసు ప్రభు చేతిలో పెడితే ఆయనే అద్భుతం చేస్తాడని నమ్మాడు. ఏమండి, నాకు అనిపిస్తుంటుంది ఒక్కోసారి ఆ కూటంలో 5,000 మంది పురుషులు ఉన్నారంట. కానీ నాకు అనిపించేది ఏంటంటే ఒక్క సహోదరుడు కూడా తన పరస్ తీయలేదండి. మరి స్త్రీలే, పురుషులే కాదు స్త్రీలు కూడా వచ్చారు ఆ కోటాలకి. స్త్రీలు ఏం తగిలించుకుని వస్తుంటారు? బాబా మీకు అందరికి బాగా తెలుసండి, హ్యాండ్ బ్యాగ్లు అట్టుకుని వచ్చారు. కానీ ఓ తల్లి కూడా హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేయలేదండి. ఏమంటే 5,000 మంది పురుషులకు లేని భారం, అక్కడున్న చాలామంది స్త్రీలకు లేని భారం ఒక చిన్న కుర్రోడికి ఉంది. హల్లెలూయా. ఆ చిన్న కుర్రోడుకున్న భారాన్ని చూసి ప్రభు అక్కడ అద్భుతం చేశాడు. హల్లెలూయా. ఏమండి అంటే ఇక్కడ మనకు ఇంకొక సంగతి కూడా అర్థమవుతుంది. యేసు ప్రభు పోషించే దేవుడు. Praise the Lord.
ఏమంటే ఇవన్నీ మనం వింటుంటుంటే మనకు ఒక విషయం అర్థమవుతుంది. అదేంటంటే యేసు ప్రభు పెట్టే దేవుడు, ఇచ్చే దేవుడు, మేలు చేసే దేవుడు, అందరికీ ఉపకారి అయి ఉన్నాడు. స్తోత్రం కలుగును గాక. అయితే ఎట్లా దేవుడు చాలా కార్యాలు, అద్భుతాలు, మహత్కార్యాలు జరిగించుకుంటూ వెళ్తున్నాడు. ఇందుకోసమే కాదు ఆయన ఉంటా. ఏమండి, యేసు ప్రభు వారు ఉన్నది మెయిన్గా చెప్పాలంటే పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొందండి అనే ఒక స్లోగన్తో యేసు ప్రభు సేవ ప్రారంభించారు. ఏంటి స్లోగన్? ఏంటి? పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొందండి. హల్లెలూయా. ఈ స్లోగన్తో యేసు ప్రభు వారు పరిచర్య ప్రారంభించారు. అయితే యేసు ప్రభు వారు పరిచర్య ప్రారంభించిన తర్వాత చాలామంది నిజంగానే మార్పు చెందుతున్నారు, చాలామంది మారిపోతున్నారు. ఏమండి, ఇలా ఓ పక్కన దెయ్యాలు పోతున్నాయి, ఓ పక్కన స్వస్థతలు జరుగుతున్నాయి, ఓ పక్కన ఏమంటే అద్భుతాలు జరుగుతున్నాయి. కుంటోళ్ళు నడిచేస్తున్నారు, గుడ్డోళ్ళు చూసేస్తున్నారు, చెవిటోళ్ళు వినేస్తున్నారు, మోగోళ్ళు మాట్లాడేస్తున్నారు. అబ్బో, చచ్చిపోయి పాడి మీద ఉన్న వాళ్ళు కూడా పాడి మీద నుండి లేచి నడవడం ప్రారంభిస్తున్నారు. హల్లెలూయా. ఇలాంటి ఎన్నో కార్యాలు జరుగుతూ ఉన్నాయి. అయితే యేసు ప్రభు వారి స్లోగన్ ఒకటే, ఏంటంటే మారు మనసు పొందండి. ఎందుకంటే ఈ భూమి అశాశ్వతమైనది, ఇది చాలా టెంపరరీ. ఇదంతా ఏంటండి? టెంపరరీ. మనమందరం యాత్ర చేయడానికి వచ్చాము. మన రాజ్యము అసలైనది పరలోకంలో ఉంది. మనం ఆ పరలోకం కొరకు సిద్ధపడాలి అని యేసు ప్రభువారు చెప్తా వస్తూ ఉండేవారు. అయితే చాలా జాగ్రత్తగానండి, మీరు పరలోకం ఉందని నమ్ముతున్నారా? ఏమండి, పరలోకం అనేది ఉంది. ఈ భూమి మీద జీవించేటటువంటి కాలం 70, 80, ఇంకా 100 లేకపోతే 150 ఏళ్ళు బతికేసిన తర్వాత అన్నా ఏమవ్వాలి? మనం ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోవాలి. భూమి మీద మనం యాత్ర చేయడానికి వచ్చాం. ఈ యాత్ర ముగించుకుని మరలా దేవుడు ఉండే లోకంలోనికి వెళ్ళిపోవాలి మనం. అయితే ఈ లోపులో కొన్ని కొన్ని ఆటంకాలు, కొన్ని కొన్ని అవరోధాలు జరుగుతూ ఉన్నాయి.